హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాలా జామున్ అని స్వీట్ చేయబోతాను. దీనికి ఒక కొబ్బరికాయ తీసుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు మరొకసారి గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ వాటర్ని వడకట్టుకుని కొబ్బరి పాలను తీసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కొబ్బరి పాలు వస్తాయి కదా, ఇవి పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి అందులో కొద్దిగా నెయ్యి వేసి వేడి చేసిన తర్వాత పావు కప్పు గోధుమ నూక తీసుకొని ఇప్పుడు అందులో వేసి మనం దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అది కొద్దిగా వేగిన తర్వాత పావు కప్పు గోధుమ నూక, అరకప్పు గోధుమ పిండి తీసుకుని అందులో వేసుకొని మొత్తం మిక్స్ చేసి ఇప్పుడు ఈ రెండు కలిపి బాగా వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరి పాలు ఉన్నాయి కదా, అవి అందులో వేసుకొని ముద్దలాగా అవుతుంది కదా, ముద్దలాగా అయినంత వరకు బాగా కలుపుకొని ఈ విధంగా అయిన తర్వాత మనం దించుకోవాలి. ఇప్పుడు వండకట్టింది కదా, ఆ విధంగా అయిన తర్వాత ఇప్పుడు పంచదార పాకం తీసుకోవాలి. పక్కనే వేరే బౌల్ పెట్టి అందులో వాటర్ వేసి పంచదార వేసుకొని తీగ పాకం వచ్చేంత వరకు మనం పాకాన్ని తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ ముద్ద ఉంది కదా, అది మెత్తగా స్మాష్ చేసుకుని ఇప్పుడు ఇగో ఈ విధంగా బుల్లెట్స్ లాగా మనము ఇగో ఈ విధంగా చూపించిన విధంగా అన్నీ అలాగే చేసుకోవాలి. బుల్లెట్స్ లాగా చేసుకున్న తర్వాత కళాయిలో ఆయిల్ వేడి చేసుకుని ఇప్పుడు కొద్ది కొద్దిగా అందులో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మనము అన్నీ వేపుకోవాలి. వేగిన వాటిని ఈ పంచదార పాకంలో వెంటనే వేసిస్తే పాకం బాగా పీలుస్తుంది. అలాగే మిగతావన్నీ కూడా ఈ విధంగా వేపుకొని మొత్తం అందులో వేసుకొని శుభ్రంగా కలుపుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకుంటే మొత్తం పాకం అంతా పీల్చుకుంటుంది అనమాట. చూడండి, ఇగో గంట పోయిన తర్వాత చూస్తే ఈ విధంగా పాకాన్ని పీల్చుకుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఎంత స్మూత్గా వచ్చాయో. వావ్, చూడండి ఎంత బాగా. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.